ఇది పట్టుకో,
కట్ చేసి
కట్ చేస్తే అయిపోతుంది అదే కదా.
పైన
కంటిన్యూస్ చేస్తాం. నార్మల్ సలైన్ వాష్ ఇద్దాం.
ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకలో మంచి కేసెస్ మూడు చేయడం జరిగింది. గడ్డమీది Balavva, seventy years old female patient, పెద్ద ఓవేరియన్ మాస్ ఉండే. ఈరోజు అన్ని టెస్టులు చేసి C A one twenty five, C T abdomen అన్నీ అయిన తర్వాత తొమ్మిది కిలోల మాస్ తీయడం జరిగింది. అదేవిధంగా ఆ, Gundavelli patient Venkatavva, forty five years, ఆమెకు ఆల్రెడీ హిస్టరెక్టమీ అయింది. తర్వాత పెద్ద మాస్ ఓవరీస్ నుంచి మాస్ వచ్చింది. ద- మూడున్నర నాలుగు కిలోల ఓవేరియన్ మాస్ తీయడం జరిగింది. అదేవిధంగా మౌనిక అనే patient, twenty four years female, ఆమెకి ఒక పాప ఉన్నది. Ten into ten centimeter cervical fibroid ఉన్నది. ఆ సర్వైకల్ ఫైబ్రాయిడ్ మాసును మాత్రమే తీసి యూట్రస్ని సేవ్ చేయడం జరిగింది. ఆమెకి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ కూడా అనుకూలంగా కనే అవకాశం ఉన్నది. ఇది చాలా రేర్ సర్జరీ. సర్వైకల్ ఫైబ్రాయిడ్ తీయడమే కష్టం. యూరిటరిక్ కోర్స్ చూసుకొని మెల్లిగా దాన్ని తీయడం జరిగింది. Ten into ten centimeters cervical fibroid యూట్రస్ని spare చేసి తీయడం జరిగింది. చాలా మంచి కేసు. అదేవిధంగా ఎవరికన్నా సర్జికల్ ప్రాబ్లమ్స్ ఉంటే మా దుబ్బాక ఏరియా హాస్పిటల్కి వచ్చి సర్జరీస్కి మీరు ప్రిఫర్ చేయొచ్చు. మేము అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేస్తాము. Thank you very much.